Hai friends, మీరు చూస్తున్నారు NBC all tech. ఈరోజు టాపిక్ వచ్చేసి sundirect max 4K handed box గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఫస్ట్ హ్యాండెడ్ బాక్సు, ఆ బాక్స్లో మెటీరియల్ ఏమున్నాయో చూద్దాం. సన్ డైరెక్ట్ బాక్స్ మనకి ఈ విధంగా రావడం జరిగింది. దీంట్లో మెటీరియల్ మనం ఫస్ట్ చూద్దాం. ఇందులో HDMI cable ఒకటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 12 volts 1.5 amps adapter ఒకటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రిమోట్ కూడా ఇచ్చారు. రెండు బ్యాటరీస్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సన్ డైరెక్ట్ బాక్స్. ఈ బాక్స్కి ఎదర sundirect max 4K అని మెన్షన్ చేయడం జరిగింది. ఇది డాల్బీ అట్మాస్ కూడా సపోర్ట్ చేస్తుంది ఆడియో. ఓకే, ఈ బాక్స్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ఆప్టికల్ కేబుల్ కనెక్ట్ చేసుకోవడానికి ఇచ్చారు. రెండోది ఏవి అవుట్పుట్ ఒకటి, మూడు HDMI cable ఒకటి కనెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నెట్ కనెక్టింగ్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ 12 volts DC input ఇవ్వాలి ఇక్కడ. ఈ సెటప్ బాక్స్ ఇన్స్టాల్ చేసే ముందు సన్ డైరెక్ట్ డిష్ దగ్గర సిగ్నల్ పర్ఫెక్ట్గా ఉందో లేదో చూద్దాం. ఫస్ట్ అది సిగ్నల్ పెట్టిన తర్వాత ఈ బాక్స్ టీవీ దగ్గర ఇన్స్టాల్ చేద్దాం. ఫస్ట్ సిగ్నల్ పెడదాం. ఓకే, ఇప్పుడు మనం డిష్ వద్దకు సిగ్నల్ పెట్టడం కోసం రావడం జరిగింది. ఇప్పుడు సిగ్నల్ పర్ఫెక్ట్గా ఉందో లేదో మనం తెలుసుకుందాం. ఈ ఎల్ఎంబి ఎదర క్యాప్ పోయినప్పటికీ ఎల్ఎంబి బాగానే పనిచేస్తుంది కాబట్టి సిగ్నల్ చెక్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మనకి సిగ్నల్ బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా ఉంది ఇప్పుడు సిగ్నల్. ఓకే, టైట్ చేస్తామని నేను సిగ్నల్ కూడా బాగానే వచ్చింది.
ఓకే, ఇప్పుడు మనం కేబుల్ కనెక్ట్ చేసుకొని కింద సెటప్ బాక్స్ ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలో తెలుసుకుందాం. టెర్రస్ పైన పెట్టిన సిగ్నల్ కిందకి పర్ఫెక్ట్గా వస్తుందో రాలేదో ఇప్పుడు మనం చెక్ చేసుకుందాం. సిగ్నల్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు టీవీకి సెటప్ బాక్స్కి కనెక్ట్ చేద్దాం. ఈ సెటప్ బాక్స్ ఇన్స్టాల్ చేసే ముందు కస్టమరు సిఆర్టీ టీవీలో YouTube, Netflix, Prime Video, Zee5 ఇలాంటివన్నీ చూడాలనేదే కస్టమర్ కోరిక. కస్టమర్ కోరిక మేరకు ఈ సన్ డైరెక్ట్ 4K box ఈ సిఆర్టీ టీవీకి ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఓకే, అన్నీ ఫిట్ చేయడం అనేది. టీవీ ఆన్ చేద్దాం. ఓకే, లాంగ్వేజ్ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ వైఫై కనెక్ట్ చేద్దాం. ఇప్పుడు ఫోను కనెక్ట్ చేస్తున్నాము. పాస్వర్డ్ నెట్ కనెక్ట్ అయ్యిందండి సెటప్ బాక్స్కి. పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత గూగుల్ అకౌంట్ అడుగుతుంది. కస్టమర్ పాస్వర్డ్, మెయిల్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. ఇచ్చిన తర్వాత డిస్ప్లే ఈ విధంగా హోమ్ పేజీ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత మనం వైఫై కనెక్ట్ చేసుకోవాలనుకుంటే ఇవ్వండి, ఇక్కడ ఆల్రెడీ సింబల్ ఇవ్వడం జరిగింది. ఈ సింబల్లోకి ఆ సింబల్ను ఓకే చేసి మనం హాట్స్పాట్ ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ ఇది కనెక్ట్ అయ్యి ఉంది. ఇప్పుడు స్టార్టింగ్ యూట్యూబ్ ఆన్ చేద్దాం. యూట్యూబ్ ఆన్ చేసే ముందు యాప్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. Sun Direct Go app, Sun Next, Netflix, Prime Video, YouTube. ఇందులో మనకి ఏది కావాలంటే అది బటన్ ప్రెస్ చేయగానే వస్తుంది. ఇప్పుడు మనం యూట్యూబ్ ఫస్ట్ చూద్దాం. యూట్యూబ్ ఆన్ అయింది. దీని తర్వాత మనకు నచ్చిన సాంగ్స్ కానీ వీడియోస్ కానీ సెర్చ్ చేసుకోవచ్చు ఇక్కడ. లేకపోతే ఈ రిమోట్లో వాయిస్ ఓవర్ కూడా ఇవ్వచ్చు. ఒకసారి నేను ఇస్తాను చూడండి. తెలుగు సాంగ్స్ ఇక్కడ రావడం జరిగింది.
39300 818, 39300.
హే గోదారి గట్టు మీద రామసలకావే,
మీకు ఈ
గోరింటాకెట్టుకున్న.
వీడియో చూస్తునేటప్పుడు కలరు చేంజెస్ కానీ ఇలాంటివి వస్తుంటాయి మీరు చూసే వీడియోలో. కానీ టీవీలో మాత్రం చాలా ఎక్సలెంట్గా వీడియో వస్తుందన్నమాట. ఇది కెమెరా ప్రాబ్లం తప్పించి టీవీలో ప్రాబ్లం అయితే కాదు. ఇప్పుడు మనం లైవ్ ఛానల్స్ చూద్దాం. ఇప్పుడు లైవ్ ఛానల్స్ బటన్ నొక్కుతున్నాను. లైవ్ ఛానల్స్ రావడం జరిగింది. మా టీవీ HD.
పెళ్లి చేసిన మధ్యలో ఈ రెండు చేసుకోవచ్చు, తప్పే ఉంది. ఏం కిషోర్? మనకు తెలిసిన ఇద్దరు ముగ్గురు అలా చేస్తున్నారుగా.
చేస్తున్నారుగా.
ముందు మీరు ఆ నిర్ణయం వెనక తీసుకోండి.
ఏ నిర్ణయం సార్?
అదే పెళ్ళి వద్దనుకునే నిర్ణయం.
అది
కాదండి, దీని దేనికంత హెసిటేట్ చేస్తున్నారు మీరు?
ఇంత పెద్ద
శ్రీకాకుళం జిల్లా దుప్పలవలస గ్రామ వాస్తవ్యులు కస్టమర్ బూసర ఎర్రమప్పుడు గారి కోరిక మేరకు ఈ 4K box install చేసి వారికి వివరంగా చూపించడం జరిగింది. కస్టమరు అభిప్రాయం వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మళ్ళీ నమస్తే అండి.
నమస్కారం సార్, ఈ 4K box గురించి మీ మాటల్లో తెలియజేయాలని కోరుకుంటున్నాను.
సార్, మేము ఈ టీవీ గత 10-15 సంవత్సరాలుగా మేము ఇదే టీవీ వాడుతున్నామండి. ఈ టీవీలో నెట్ ద్వారా వచ్చే ప్రోగ్రామ్స్ ఏమైనా సరే మేము చూడాలని నిర్ణయించుకున్నామండి. అందుకనమాట మీకు సంప్రదించడం జరిగింది. మీరనమాట సన్ డైరెక్ట్ 4K box మాకు అమర్చడం జరిగింది. ఈ అమర్చడం బట్టి, బాక్స్ అమర్చడం బట్టి ఇందులో మాకు వీడియోస్, ఆడియోస్ అన్నీ మాకు వస్తున్నాయండి. చాలా బాగా వస్తున్నాయండి. మాకు ఇది మాకు అమర్చినందుకు మీకు ధన్యవాదాలండి.
అదేవిధంగా సన్ డైరెక్ట్ డిష్లు ఫుల్ సెట్లు కానీ, ఓన్లీ బాక్సులు కానీ, ఇలాంటి 4K బాక్సులు కానీ ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లేలో కనిపిస్తున్న నా నెంబర్ని అనుసరించి మాకు సంప్రదించగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.